హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు రసం చేసిన అండి. రసం అంటే tomato రసం మనం అంటాము, కానీ కర్ణాటకలో తెలీసారు అంటారు దీన్ని. చాలా బాగుంటుంది ఇదైతే. ఎక్కువగా వేసుకొని వేడివేడి అన్నం లేక తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అంతా కూడా తెలీసారు అని చేస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎక్కువగా వేసుకొని తినాలి ఇలా చాలా రసంలాగా, అప్పుడే బాగుంటుంది టేస్ట్ కూడా. దీన్ని తయారు చేయడానికి టమాటాలు ఒక 3 స్టవ్ పైన పాత్ర పెట్టుకొని వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. నేను ఒక 3 టమాటాలు వేసుకున్నాను. వాటర్ వేసుకుని మూత పెట్టుకొని ఉడకబెట్టేసుకుంటున్నాను. ఒక 2-3 వేసుకోవాలండి, పెద్దగా ఉన్నవి. ఇలా టమాటాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయే టమాటాలు ఇప్పుడు నేను ఇవి దించేసుకుంటున్నాను. ఈ రసంకి పౌడర్ చేసుకోవడానికి పాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు ఒక 4-5 బ్యాడగ మిరపకాయలు వేసుకోవచ్చు. బ్యాడగ మిరపకాయలు లేనప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకొని చూపిస్తున్నాను. లేకపోతే బ్యాడగ మిరపకాయలు ఉంటే వేసుకోవచ్చు, ఒక 5-6 పైన వేసుకోవచ్చు. జీలకర్ర ఒక స్పూను, ఆసువులు అంటే ఆవాలు ఒక స్పూను, మిరియాలు ఒక 10 గింజలు, ధనియాలు ఒక స్పూను, మెంతులు ఒక 20 గింజలు వేసుకోవాలి. ఎక్కువ మెంతులు వద్దు, ఒక కాలు స్పూన్ వేసుకుంటే చాలు. ఇవి బాగా దోరగా సిమ్లో వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని నేను లాస్ట్లో కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. లేదంటే బేడగా మిరపకాయలు ఉంటే వేసుకోండి, అవి లేనప్పుడు ఇలా ఈ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది రసము. ఇలా ఒక 2 స్పూన్లు వేసుకుని నేను వెంటనే దించేసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాను, పౌడర్ చేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటాలు మనం ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. టమాటాలను పక్కన పెట్టుకుని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని బౌల్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. అంతలోపల చల్లారిపోతాయి టమాటాలు. ఇలా పౌడరు నున్నగా పట్టుకోవాలి మిక్సీకి. ఇది ఒక బౌల్లోకి తీసి పెట్టుకునేసి అదే మిక్సీ జార్లోకి టమాటాలు పొట్టు తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు మూడును పొట్టు తీసేసి మిక్సీ నున్నగా పట్టుకునేసేయాలి. చూడండి, ఇలా పొట్టు తీసుకొని మిక్సీ పేస్ట్ చేసుకోవాలి, వాటర్ కొద్దిగా వేసుకొని. ఆ తర్వాత ఈ ఉడకబెట్టుకున్న వాటర్ వేసుకునేసి అందులోకి వడగట్టుకోవాలండి. ఇది మనం వడగట్టుకునేసుకున్నామంటే జాలరీలో ఇది టమాటా గొజ్జులాగా ఉన్నది అది మొత్తము నీట్గా చూడండి, ఇది వేస్టేజ్ అంతా కూడా బయట వచ్చేస్తుంది. ఇలా వడగట్టుకునేసి తీసేసుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటా వాటర్లోకి పౌడర్ వేసుకోవాలి. మనం పొడిగట్టుకున్నాం కదా, మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పౌడరు ఒక 2 స్పూన్లు. కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే ఇంకా 1 స్పూన్ వేసుకోవచ్చు. నేను 2.5 స్పూన్లు వేసుకున్నాను ఇందులోకి. ఇది బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకుని కాయించుకోవాలి. మనకు థిక్నెస్ ఎట్లా కావాలంటే కూడా అలా చేసుకోవచ్చండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఇందులోకి. చింతపండు రసం ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. బెల్లం కొద్దిగా వేసుకోవాలి, ఇష్టపడిన వాళ్ళు వద్దు, కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బెల్లం కూడా కొద్దిగా వేసుకోవాలి. చూడండి, కొద్దిగానే వేసుకుంటున్నాను నేను. బాగా ఉడికించుకోవాలి దీన్ని. వాటర్ మనం కొద్దిగా పలుచగా కావాలంటే కూడా చేసుకోవచ్చు, మరీ పలుచగా వద్దనుకుంటే కూడా మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు థిక్నెస్. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంది. ఇది పక్కన పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. ఇందులోకి ఇంకొక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపండమన్నాక ఎండుమిరపకాయలు ఒక 2 తుంచుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు ఒక 5-6 కొట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకుంటే కమ్మని ఉంటుంది, బాగుంటుంది రసము. వేసుకొని బాగా మిక్స్ చేసుకునేసి ఇది రసం లెక్క వేసుకొని ఒక్క మరలిచ్చుకోవాలండి. ఒకే ఒకసారి మరలిచ్చుకోవాలి, ఎక్కువ కాగించుకోకూడదు. ఇప్పుడు ఈ రసంలోకి ఈ పోపు వేసేసుకోవాలి. చూడండి రసం ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇది కర్ణాటకలో తెలీసారు అంటారు. మామూలు సాంబారు కంటే కూడా ఇది ఎక్కువగా చేస్తారు ఫంక్షన్లు అంతా కూడా. చాలా బాగుంటుంది, చాలామందికి ఇష్టం ఉంటుంది ఇది. మనం కూరలు సాంబారు ఏం లేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు టమాటాతోనే. సూపర్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దించేసుకోవాలి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో టమాటా చారు. ఇలా మరలించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, రసం అయిపోయింది తెలీసారు. ఇలా అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి ఇలా రసం ఎక్కువగా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వేడివేడి రసము, టమాటా రసము, రైసు చాలా బాగుంటుందండి ఇలా చేసుకొని తింటే. మనకు అర్జెంటుగా కావాలన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు రసము, టమాటా రసము. ఇప్పుడు చేసి పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.